ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈరోజు నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండల్ అమ్మనబోలు ప్రతి బుధవారం జరిగే ఎద్దుల సంతలో ఉన్నాము. ఈరోజు ఈరోజు ఎద్దులు అయితే చాలా వచ్చాయి. ఎద్దుల బేరాలు హోరాహోరీగా నడుస్తున్నవి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఇలాంటి వీడియోస్ని మరెన్నో తీయాలనిపిస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి.
నువ్వేనా అయ్యి? రైతా వ్యాపారమా? వ్యాపారమా? ఏ రేటు మీద ఉన్నాయి?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఎంతకైతే ఇస్తామా? లక్ష ఇరవై ఐదు. పని గ్యారంటా? లక్ష ఇరవై ఐదు వేలకు ఇస్తారట. పని గ్యారంటీ అని చెప్తున్నా. ఇసుక బండికి ఇటు వెళ్తాయా?
మన వ్యవసాయం
వ్యవసాయానికి అరకకే వెళ్తాయి. ఇసుక బండికి అట్లే కొంచెం ఇస్తుంది సార్. ఈ నెంబర్ చెప్తావా?
Nine seven zero four double one seven two zero three.
Nine seven zero four double one seven two zero three.
ఏం మధ్యలో పెడుతున్నావు వడల బావులు అవన్నీ.
నీవేనా అన్నయ్య? నీవేనా? రైతా వ్యాపారమా? రైతానా? అని గ్యారంటా?
గ్యారెంటీ ఎక్కడ కట్టుకొని ఉసుకు బండి కట్టుకొని
ఇసుక బండి కూడా వెళ్తాయి. ఏం రేటు మీద ఉన్నాయి?
లక్ష అరవై వేలు.
లక్ష అరవై. ఎంతకు అడుగుతారా?
లక్ష నలభై ఐదు, లక్ష యాభై ఐదు.
లక్ష నలభై. లక్ష యాభైకి అయితే ఇస్తావు. ఈ నెంబర్ చెప్పను. Six two eight one six nine six five double seven. నీవేనా పెద్ద మనిషి? నీవేనా పెద్ద మనిషి? రైతా వ్యాపారమా?
రైతులు
రైతా? ఏం రేటు మీదనా?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. అని గ్యారంటా? ఎంత అడుగుతారు? ఒకటి ఇరవై అడుగుతారు. ఎంతకైతే తీసి పెడతా? ఎంతకి ఇసి ఎంతకైతే తీసి పెడతా? ఎంతకైతే తీసి పెడతా? నీవేనా? ఎంతకైతే తీసి పెడతా అన్న? ఎంతకైతే ఇస్తావు? ఒకటి ముప్పై. నెంబర్ చెప్పన్నా. Nine seven zero four six one two six nine one. ఎన్ని ఎన్ని పళ్ళతోటి ఉన్నాయన్న? ఎన్ని ఎన్ని పళ్ళతో? నాలుగు నాలుగు పళ్ళు. ఇక్కడ బేరం నడుస్తుంది ఫ్రెండ్స్, హోరాహోరీగా నడుస్తుంది బేరం ఈ ఎడ్లకు.
అందరూ అంటే మాట్లాడు.
ఈ ఎడ్లకు నడుస్తుంది బేరం.
నలభై ఐదు అని అమ్మేటాను అంటుంది.
ముప్పై ఐదుకి ఐదు ఇస్తాను చెప్పిన.
అంటే నువ్వు అన్నట్టేనా?
అన్నట్టు కాదు, లక్ష నలభై అరవై ఐదు వేలు చెప్పిన.
లక్ష ముప్పై మూడు అని అంటున్నా అమ్మేటాయన.
పట్టుకుంటే పట్టుకో, బేరం తెలుపు, బేరం తెలిస్తే పట్టుకో, పట్టుకుంటే పట్టుకో.
మరి
నేను అదే అన్నా, నేను చెప్పు వాళ్ళకి ఇప్పుడే.
రెండు వేలు పో, నాకు ఎరికే పో.
ఎంత పోయినా?
లక్ష ముప్పై మూడు.
లక్ష ముప్పై మూడు వేలు పక్కదాన్ని. ఇవేనా అన్నయ్య? రైతా వ్యాపారం రైతేనా? ఏం రేటు మీద ఉన్నాయి?
లక్ష ముప్పై
లక్ష. ఎంతకైతే ఇస్తావు? ఎంత అడుగుతారు?
పన్నెండు అడుగుతున్నా, లక్ష పన్నెండు అడుగుతున్నా.
లక్ష పన్నెండా?
ఇరవై అయితే ఇద్దాం అనుకున్నా.
లక్ష ఇరవై అయితే ఇస్తావు. ఇసుక బండికి ఇటు వెళ్తాయి అన్ని పనులకు గ్యారంటా?
పని బండి నాలుగు గ్యారెంటీ.
ఈ నెంబర్ చెప్పన్నా. Nine triple zero nine eight four eight two five.
Two five.
నీవేనా అన్నయ్య? అన్నా నీవేనా?
నాయ నాయ వ్యాపారం
రైతా వ్యాపారమా? వ్యాపారమా? పని గ్యారంటీ అన్నా?
అది గ్యారెంటీ.
ఏం రేటు మీద ఉందన్నా? ఏం రేటు మీద ఉన్నాయి? లక్ష డెబ్బై. ఎంత కడుగుతారు అన్న? ఎంత కడుగుతారు?
నలభై ఆరు అడుగుతుంది.
లక్ష నలభై ఆరు. ఎంతకైతే ఇస్తా అన్న మరి ఫైనల్?
యాభైకి
లక్ష యాభైకి.
ముందు రెండు రెండు లేదు, రెండు దిక్కులే.
ఈ నెంబర్ చెప్పానా?
Eight one eight four eight four six nine
Eight one eight four eight four six nine one five. నీవేనా అన్నయ్య? రైతా వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమా అన్న? పని గ్యారంటీ? ఉసుక బండి గిట్ట అన్నిటికి వెళ్తా?
బండి కట్టే
అన్నిటికి వెళ్తా అన్న ఉసుక బండి అన్నిటికీ?
అన్ని వెళ్తాయి బండి.
ఏం రేటు మీద ఉందన్న?
ఒకటి నలభై చెప్పిన, లక్ష నలభై చెప్పిన.
ఒకటి నలభై. ఎంత కడుగుతారు?
అలా ఇరవై ఎనిమిది అడుగుతారు.
లక్ష ఇరవై ఎనిమిది. ఎంతకైతే ఇస్తా?
ముప్పై ఆరు కేజీ.
ముప్పై ఆరు. లక్ష ముప్పై ఆరు. ఈ నెంబర్ చెప్తా, నాకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తారు.
Nine three four six seven one six two seven six.
Nine three four six seven one six two seven six.
అయ్యేనా నలభై వేలకు కూడా దొరకలేదే, నలభై కూడా దొరకలేదు.
మంచి నమ్మకం
ఆనే కదే, ఆనే కదా, ఈరా ఈరా నేనే కదా, ఎక్కినే కదా.
ఎంత పోయినా అన్న?
పై పైకి
అన్న ఎంత పోయినా ఎడ్లు?
లక్ష ముప్పై పోయినాయి.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
తొమ్మిది ఉన్నాయి.
లక్ష ముప్పై వేల పోయినాయి అటు ఎడ్లు.
అయ్యా లేదు లేదు, పోర్సులు లేదు.
అది బెడ్లేసుకోపోనట.
అవి పొడిస్తే